సంక్రాంతి పండుగను పురస్కరించుకుని వాసవి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నగరంలోని అశోక్ నగర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో జరిగిన ఈ పోటీలను ఆలయ committee chairman Chittumalla Srinivas, YouTube dancer Nagadurga హాజరై పోటీలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫస్ట్ ప్రైజ్కి 6 గ్రాముల గోల్డ్, సెకండ్ ప్రైజ్గా 3 గ్రాములు, థర్డ్ ప్రైజ్గా 2 గ్రాముల బంగారంతో పాటు 10 కన్సలేషన్ బహుమతులను అందజేశారు. మహిళలను ప్రోత్సహించేందుకు ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటామని ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ చెప్పుకొచ్చారు. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యూట్యూబర్ నాగదుర్గ, ఆలయ కమిటీ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, కాచం రాజేశ్వర్, బొల్లం శ్రీనివాస్, తాటిపల్లి సుభాష్, రాచమల్ల భద్రయ్య, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ముగ్గుల పోటీలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి ఈ ముగ్గుల పోటీలలో మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ బహుమతులను అందుకోవడానికి ఈరోజు ఇక్కడ విజేతల లోపల ఒక 10 మందికి కన్సోలేషన్ బహుమతులు, అదేవిధంగా పార్టిసిపెంట్స్ అందరికీ కూడా బహుమతులు ఇస్తున్నాము. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను ఈరోజు జడ్జ్ చేయడానికి ఇక్కడ డాక్టర్ మేఘన గారు, అదేవిధంగా సూర గీత గారు జడ్జిమెంట్ చేసినారు. ఈ కార్యక్రమంలో బహుమతి వితరణ చేయడానికి ముఖ్య అతిథిగా మన ప్రముఖ నటి నాగదుర్గ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది.
ఇవాళ karimnagar లో వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగిన ఈ ముగ్గుల పోటీకి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు నేను సంతోషిస్తున్నాను. చిట్టిమల్ల శ్రీనివాస్ గారు నన్ను ఆహ్వానించారు ఇక్కడికి. చాలా సంతోషంగా ఉంది. ముగ్గులు కూడా చాలామంది చాలా బాగా వేశారు. చాలా పెద్ద ఎత్తులో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మహిళలు కూడా 80 మెంబర్స్ దాకా పార్టిసిపేట్ చేశారు. అన్ని ముగ్గులు చూసాము.